భారతదేశానికి సంబంధించినట్టు చైనా భక్తులు చాలా గొప్ప విషయాలు మాట్లాడుతారు. చైనా అంత గొప్ప శక్తివంత పరాక్రమవంతమైంది, సామ్యవాద దేశం అంటారు. తొక్కలో తర్వాత తోటకూర కట్ట కదా. చైనా పక్తు ఆర్థిక సామ్రాజ్యం, క్యాపిటలిస్టిక్ కంట్రీ. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మీకు సాక్ష్యాధారాలు చెప్తాను. భారతదేశంలో ఉండే చైనా భక్తులకి వీళ్ళకి చాలా కష్టం. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ప్రపంచాన్ని ఏదో అదిగో నవలోకం అనేటువంటి స్థితికి తీసుకుపోతా అనుకుంటున్నారు. అక్కడ ముఖ్యంగా విఫలం చెందింది రష్యా. ఎంత ఘోరంగా విఫలంగా చెందిందంటే 15 దేశాలుగా అది విడిపోయింది, 15-14 దేశాలుగా విడిపోయింది. ఎందుకంటే అదిగో నవలోకము ఎక్కడా లేకుండా పోయింది. ఇప్పుడు చైనా పైన వీళ్ళు ఆధారపడినారు. చైనా కమ్యూనిస్టు ముద్ర ఉన్నటువంటి పక్తు క్యాపిటలిస్ట్ కంట్రీ. ఇంకో ముఖ్యమైన విషయం అంటే చైనాలో 450 మంది బిలియనర్స్ ఉన్నారండి. ఇంకెక్కడ సామ్యవాదము? సామ్యవాదం అంటే సమానమైనటువంటి ఆదాయ వనరులు కలిగి ప్రపంచం ఆ దేశమంతా కూడా ఒకే విధమైనటువంటి ఇది ఉండేదాన్ని సామ్యవాదం అంటారు. ఎక్కడుంది ఇంకా 450 మంది బిలియనర్స్ ఉండి వాళ్ళందరూ విదేశాల్లో విహరిస్తూ సౌదాలు కట్టుకొని జీవిస్తూ ఉంటే అది సామ్యవాదం ఎలా అవుతుంది? వీళ్ళు మనకు చెవులో పువ్వు పెడతారు. ఎక్కడ కానీ సామ్యవాదం నిలబడదు, జరగదు. ఎందుకంటే సమానం కాదు. ఎవరి కష్టానికి ప్రతీక, ఎవరి కష్టానికి వాళ్ళకి అనుకూలంగా విజయము, తర్వాత ఆర్థిక వనరులు ఉంటాయి. కష్టపడే వాళ్ళకి ముఖ్యమైనటువంటి ఆదాయ వనరులు వస్తాయి. ఇంకా విషయానికి వస్తాయి. కామ్రేడ్ అంటారు వీళ్ళందరూ. కామ్రేడ్ అంటే కామ్గా రెడ్ తగ్గేవాళ్ళు. వీళ్ళు ఎంత దుర్మార్గులు అంటే కామ్గా రెడ్ అంటే ఇక్కడ రక్తం తగ్గేవాళ్ళు. కామ్రేడ్ అంటే కామ్గా రెడ్ని తగ్గేవాళ్ళు, రక్త పిశాచులు అనమాట, జీవోన్మాదులు అనమాట. నేను ఎందుకంటున్నా అంటే ప్రపంచవ్యాప్తంగా 100 మిలియన్ల మందిని చంపినటువంటి ఘన చరిత్ర కమ్యూనిస్టులకు ఉంది. ఎవరికే? సొంత ప్రజల్ని. ఎవరు? లెనిను, స్టాలిన్, మావో లాంటి వాళ్ళు చంపడం జరిగింది. వీళ్ళు ఇంత నియంతలు హిట్లర్ కంటే భయంకరమైన నియంతలు. కానీ వీళ్ళకి అనుకూలంగా ప్రపంచవ్యాప్తంగా జనాలు ఉన్నారు. అది ఒక దురదృష్టం. హిట్లర్ని అందరూ తిడతారు. మావో చేసినట్టు కిరాతకము, మావో పక్షులను కూడా వదలలేదు. స్టాలిన్ చేసిన కిరాతకము, సొంత ప్రజల్నే క్యాలిబాన్స్ అంటే బిడ్డల్ని చంపుకునే దీని పరిస్థితి కలగజేశాడు ఉక్రెయిన్లో. ఇది చరిత్ర. కాబట్టి సామ్యవాదము అనేటువంటి పేరుతో భారతదేశానికి పొగుడుతూ, చైనాను పొగుడుతున్నటువంటి వాదులకి చెప్పే విషయం అంటే చైనా సామ్యవాదం కాదు, చైనా పూర్తిగా క్యాపిటలిస్ట్ కంట్రీ. ఇంకొక ముఖ్యమైన విషయం, చైనా ఆర్థికంగా కాకుండా శక్తి మిలిటరీ పరంగా అపురూపం అంటారు. ఒక్క యుద్ధంలో కూడా చైనా ప్రపంచంలో గెలిచిన చరిత్ర లేదు. ఒకే ఒకసారి భారతదేశం పైన నెహ్రూ యొక్క పనికిమాలినతనం వల్ల తర్వాత యుద్ధంలో ఓడిపోయింది.
నాథులా పాస్లో. ఇక చైనా యొక్క పిరికితనానికి ప్రతీక గాల్వాన్ యుద్ధం. గాల్వాన్ యుద్ధం సందర్భంగా నాగేశ్వరరావు లాంటి చైనా వాదులందరూ కూడా ఎంత పొగుడుకోవడం జరిగింది. వాబ్బా, చైనాకు మనం తల వంచాలంటే ఎందుకు వంచాలా? ఏ బేవకూఫ్ నాగేశ్వరరావు లాంటి వాళ్ళందరూ కూడా ఈ కామ్రేడ్ కామ్గా రెడ్డును తాగే వాళ్ళందరూ, రక్తం తాగే వాళ్ళందరికీ తరిమి తరిమి కొట్టినారు వాళ్ళని. అక్కడ వెనక్కి వెళ్ళిపోయారు. నెహ్రూ కాలం, ఈ కాలంలో ఎవ్వరూ లేదు, మేము కూడా సిద్ధంగా ఉన్నాము చైనా నుంచి కానీ పాకిస్తాన్ నుంచి కూడా దేశాన్ని రక్షించుకోవడానికి ప్రాణత్యాగానికి కూడా సిద్ధం. చైనా పక్తు క్యాపిటలిస్ట్ కంట్రీ, 450 మంది బిలియనీర్స్ ఉన్నారు. కాబట్టి ఇంకెవరైనా సామ్యవాదము తొక్క తోటకూర కట్ట అన్నారంటే మర్యాద ఉండదు.